Breaking news చూస్తున్నాం. గాంధీ భవన్లో పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ అధ్యక్షతన మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్ నేతల సమావేశం జరుగుతోంది. ముఖ్య అతిథిగా ఏఐసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ హాజరయ్యారు. ఈ సమావేశంలో మంత్రులు కొండా సురేఖ, దామోదర్ రాజనరసింహ, జగ్గారెడ్డి, మైనంపల్లి రోహిత్, అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, డీసీసీ అధ్యక్షులు పాల్గొన్నారు. గాంధీ భవన్లో పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ అధ్యక్షతన మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్ నేతల సమావేశం జరుగుతోంది. ముఖ్య అతిథిగా ఏఐసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ హాజరయ్యారు. ఈ సమావేశంలో మంత్రులు కొండా సురేఖ, దామోదర్ రాజనరసింహ, జగ్గారెడ్డి, మైనంపల్లి రోహిత్, అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, డీసీసీ అధ్యక్షులు పాల్గొన్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ నియామకమైన తర్వాత మొట్టమొదటిసారిగా ఆమె గాంధీ భవన్ లో పిసిసి నేతలందరితో సమావేశమైంది. ఆ తర్వాత పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా ఆమె సమీక్ష చేస్తున్నారు. ఈ రోజు మెదక్ పార్లమెంట్, అదేవిధంగా మల్కాజ్గిరి ఈ రెండు సెగ్మెంట్ పరిధిలో ఉన్నటువంటి నేతలతో సమావేశం నిర్వహించబోతున్నారు. మెదక్ పార్లమెంట్ సంబంధించి కాసేపటి క్రితమే సమావేశం ప్రారంభమైంది. సమావేశానికి సంబంధించి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖతో పాటు మంత్రి దామోదర్ రాజనరసింహ, వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి, మిగతా నేతలందరూ కూడా హాజరయ్యారు. ఇక పార్టీకి సంబంధించి అన్ని అంశాలను ఆమె చర్చించబోతున్నారు. ప్రధానంగా ఆయా అసెంబ్లీ సెగ్మెంట్ లో పార్టీ పరిస్థితులు ఏంటి, గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్ని ఓట్లు వచ్చాయి, ప్రస్తుతం ఎలా ఉంది, రానున్న రోజుల్లో ఎలా ముందుకు వెళ్ళాలి, పార్టీ ప్రభుత్వం మధ్య సమన్వయం చేస్తూ సంక్షేమ పథకాలని ప్రజల్లోకి ఎలా తీసుకువెళ్ళాలి అన్న అంశాలకు సంబంధించి ఆమె మాట్లాడబోతున్నారు. ఇక నేతలందరికీ కూడా కీలకమైనటువంటి దిశానిర్దేశం కూడా చెబుతున్నారు. పార్టీ నిర్దేశించినటువంటి కార్యక్రమాలకు సంబంధించి ప్రతి ఒక్కరు హాజరవ్వడం కాకుండా ప్రజల్లోకి ఆ కార్యక్రమాలను తీసుకువెళ్ళాలి. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అనే మెజారిటీ సాధించే దిశగా ప్రతి ఒక్కరు కృషి చేసే విధంగా కార్యక్రమాలు కూడా రూపొందించబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయాలి. నేతల మధ్య ఏమైనా విభేదాలు ఉంటే ఖచ్చితంగా తన దృష్టికి తీసుకురావాలి అని చెప్పేసి ఆమె విస్తృత స్థాయి సమావేశంలోనే చెప్పింది. ఎవరైనా తనతో మాట్లాడాలనుకుంటే తాను అందుబాటులో ఉంటాను, తనకు ఫోన్ చేయొచ్చు, తాను గాంధీ భవన్కి వచ్చినప్పుడు కూడా ప్రత్యేకంగా కలిసి ఆ పార్టీకి సంబంధించినటువంటి అంశాలను మాట్లాడవచ్చు. ఇక పార్టీ కోసం పనిచేసే వాళ్ళకే ఖచ్చితంగా పదవులు వస్తాయి, పార్టీ కోసం పనిచేయండి అని చెప్పేసి కూడా ఆమె మొన్నటి సమావేశంలో చెప్పింది. ఈ రోజు కూడా అదే చెప్పబోతుంది. ఇక ఎవరైతే పార్టీ కోసం గతంలో పనిచేశారో వాళ్ళందరికీ చాలా వరకు పిసిసి ఇచ్చినటువంటి పేర్ల నేపథ్యంలోనే వాళ్ళకు ఇటు చైర్మన్ పదవులు దక్కాయి. రానున్న రోజుల్లో కూడా పార్టీ కోసం ఎవరు సేవలు అందించారో వాళ్ళని ఖచ్చితంగా గుర్తించి నామినేటెడ్ పోస్టులు కావచ్చు, ఆ తర్వాత ఇటు పిసిసిలో తీసుకుంటారు. ఎవరు కూడా పైరవీలు చేయాల్సినటువంటి అవసరం లేదు. పనితీరు ఆధారంగానే పదవులు వస్తాయి. ఖచ్చితంగా పనిచేస్తూ పోండి, ప్రజల కోసం పని చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ దిశగా పనిచేస్తే తమ పదవులు వస్తాయి, పార్టీ కూడా గుర్తిస్తుంది అని చెప్పేసి ఆమె దిశానిర్దేశం చేయబోతున్నారు. ఈ సమావేశంలో ప్రతి ఒక్కరితో ఆమె మాట్లాడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎవరైనా నేతల మధ్య విభేదాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా తన దృష్టికి తీసుకురావాలి అనేది కూడా ఆమె మొదటి నుంచి కూడా చెప్తుంది. ఇక ఈ సమావేశంకి సంబంధించి మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి పటాన్చెరు నియోజకవర్గానికి చెందిన నేతలందరూ కూడా హాజరయ్యారు. ఈ మధ్య కాలంలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి జాయిన్ అయ్యారు. ఆయన ఈ సమావేశానికి హాజరు కాలేదు. మిగతా నేతలందరూ కూడా హాజరయ్యారు. ఇక ఆయా నేతలందరితో కూడా ఆమె ప్రత్యేకంగా మాట్లాడి వాళ్ళకు ఒక దిశానిర్దేశం చేయబోతుంది.
Okay,
Murali.
right, thanks for update Sunil.